హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయః అనగా 7వ అధ్యాయం, విజ్ఞాన యోగ, శ్లోకం 23. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవ యజో యాంతి మద్భక్తా యాంతి మామపి. అంతవత్తు పూర్ణబింబం దగ్గర నా సైలెంట్ అవుతుందండి. అంత వత్తు తా సైలెంట్ కిందన్న తావత్తుకు ఉకారం. వత్తు అంతవత్తు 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 ఫలం ఫలం తేషాం తేషాం అంతవత్తు ఫలం తేషాం అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్ప తద్ దా సైలెంట్ అవుతుందండి. భవత్ తా సైలెంట్ అవుతుంది. యల్ప లా సైలెంట్ అవుతుంది. తద్ భవత్ యల్ప తద్భవత్యల్ప తద్భవత్యల్ప మేధసాం మేధసాం తద్భవత్యల్పమేధసాం తద్భవత్యల్పమేధసాం. దేవాన్ నా సైలెంట్ దాకి ఏ కారమండి. దేవాన్ దేవ యజో దేవాన్ దేవ యజో దేవాన్ దేవ యజో యాంతి నా సైలెంటే తాకి కరవండి. యాంతి యాంతి దేవాన్ దేవ యజో యాంతి దేవాన్ దేవ యజో యాంతి మద్భక్త దా సైలెంట్ అవుతుందండి. మద్ భక్త కా సైలెంటే తాకాకారం. మద్భక్త మద్భక్త యాంతి ఇక్కడ కూడా పూర్ణబింబం దగ్గర నా సైలెంట్ అవుతుందండి. యాంతి యాంతి మామపి మామపి మద్భక్తా యాంతి మామపి మద్భక్తా యాంతి మామపి. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవ యజో యాంతి మద్భక్తా యాంతి మామపి. హరే కృష్ణ.